మీలో కలగూర ఎంతమందికి తెలుసు? ఆంధ్ర సైడు సంక్రాంతికి అన్ని కూరగాయలతో కలిపి కలగూర చేస్తారు కదా! అవునక్క, ఇప్పుడు సంక్రాంతి కాదు కదా, నీకు కలగూర ఎందుకు గుర్తొచ్చింది? అయ్యో ఆగండి చెప్తాను. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel మీ Rajahmundry ammayi tho muchatlu. So ఇంట్లో నాటుకోడి గుడ్లు గుడ్లు ఉన్నాయి, అలాగే ఒక వంకాయ ఉంది, ఒక ములక్కాడ ఉంది, టమాటాలు అన్నీ ఉన్నాయి. ఎండు రొయ్యలతో కలిపి వెజ్ నాన్ వెజ్తో కలగూర చేసేద్దామని ఫిక్స్ అయిపోయాను. ఇంకెందుకు లేటు, ఎందుకో మీకు కూడా చూపించాలనిపించింది. తట్టబుట్ట సర్దుకొని వచ్చేసారనుకో, ఒక రెండు నిమిషాలు వీడియో చూసి వెళ్ళిపోదురు. కానీ లాస్ట్లో ఒక చిన్న కామెంట్ కూడా చేయండి ఎలా ఉందో. మీ ఆంధ్ర అమ్మాయి కలగూర వండిందంటే ఇంకెలా ఉంటది. అసలే ఎండు రొయ్యలు అంటే సూపర్ ఫేమస్. సరే రెండు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే గుడ్లు ఉప్పేసి వాటర్లో బాగా ఉడికించి తొక్కలు తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత కూరగాయలన్నీ ముందుగానే కోసేసుకొని రొయ్యలను ఉప్పేసి కడుక్కొని పెట్టుకోండి, శ్రమ ఉండదు, సరేనా? తర్వాత స్టవ్ వెలిగించి ముగుడు పెట్టుకొని ఆయిల్ వేసి నాట్లు పెట్టుకున్న గుడ్లు వేసి పసుపు వేసి బాగా ఫ్రై చేయండి. ఈ నాట్లు పెట్టడం వల్ల ఉప్పు కారం బాగా పడుతుంది అనమాట. గుడ్లు ఫ్రై అయిపోయిన తర్వాత అదే ఆయిల్లోకి ఎండు రొయ్యలు వేసుకొని ఒక పది నిమిషాలు ఫ్రై చేసి అందులోకే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను పచ్చిమిరపకాయలను వేసి ఆయిల్లో బాగా మగ్గనివ్వండి. సో ఉల్లిపాయలు కూడా మగ్గిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ములక్కాడ ముక్కల్ని కూడా వేసేసుకొని బాగా ఒక పది నిమిషాలు ఫ్రై అవ్వాలి. మనం ముందే ములక్కాడలు ఎందుకు వేసామంటే టమాటాలు వేస్తే పులుపు వలన తర్వాత వేసే వెజిటేబుల్స్ ఏవి మగ్గవు కాబట్టి ముందే ములక్కాళ్ళు వంకాయలు వేసుకొని బాగా మగ్గించుకొని ఇవన్నీ మగ్గిన తర్వాత ఫైనల్గా టమాటాలు వేస్తామన్నమాట. టమాటాలు వేసి కొంచెం కళ్ళుప్పు వేసుకోండి. కూర అంటే ఈ వెజిటేబుల్స్ అన్నీ ఫాస్ట్గా మగ్గిపోతాయి, మీకు టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది అనమాట. సో ఇవన్నీ మగ్గిన తర్వాత ఇందులోకి కారం వేసుకోండి. కారం మస్ట్ ఇంపార్టెంట్. మంచిగా ఆశీర్వాద కారం, చిల్లీ కారం అలాంటివి వేసుకుంటే ఇంకంతే, ఇంకా మర్చిపోరు ఈ కూరని ఈ జన్మలో. సో కారం కూడా పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో మగ్గిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న గుడ్లని కూడా ఫైనల్గా వేసేసుకొని ఉప్పు కారాలు పట్టే వరకు ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసి ఫైనల్గా వాటర్ వేస్తే అబ్బబ్బబ్బా ఉడుకుతున్నప్పుడు వస్తుందండి వాసన. మీరు చెప్తున్న నా వాసనకి నిద్ర కూడా పట్టదు. సో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. Please support our channel.